హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదిగోండి, నేనైతే మరి ఒక వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియో ఏంటంటే మంచి మంచి చిట్కాలండి, మనకు చాలా యూజ్ అయ్యే చిట్కాలండి. ఈ వీడియో మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ అండి, మనకు చూడండి చపాతీలు చేసుకుంటాం కదా, కొద్దిసేపటికే ఒట్టిగా అయిపోయి తర్వాత తుంచుతున్న సరిగ్గా తునగవండి. అలాంటప్పుడు ఏం చేయాలంటే మనం పిండి ఎలా కలుపుకోవాలని అనేది ఈ వీడియోలో చూద్దామండి. ఇప్పుడు చూడండి, ఇలా రెండు వేలతో తుంచితే తునిగేటట్టు ఇలా పొరలు పొరలు వచ్చేటట్టుగా పిండిని కలుపుకోవడంలోనే ఉంటుందండి. ఇలా రావాలంటే అది ఎలా కలుపుకోవాలనేది ఇప్పుడైతే చూసేద్దాం. ఇది ఒక మంచి చిట్కా అండి, మీకు చాలా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఇదిగోండి, ఇప్పుడైతే నేను 2 కప్పుల, అంటే నేను 5 చపాతీలు కావాలండి, 2 కప్పుల పిండి తీసుకున్నాను. దాంట్లో కొద్దిగా సాల్ట్, ఇదిగోండి హాఫ్ టేబుల్ స్పూన్ షుగర్ వేసుకోవాలండి. తర్వాత గోరువెచ్చని నీళ్ళు మనకు పిండికి కలుపుకోవడానికి సరిపడినంత అండి. మనకు అలా పొంగుతూ రావాలి, చాలాసేపటి వరకు మెత్తగా ఉండాలి, కొన్ని గంటలైనా కూడా మెత్తగా ఉండాలంటే ఇలా కొద్దిగా పంచదార వేడి నీళ్ళతో కలుపుకోండి పిండి. చాలా మెత్తగా వస్తాయి చపాతీలు, చాలా స్మూత్గా ఉంటాయండి. మనము ఉదయం నుంచి సాయంత్రం వరకు పెట్టినా కూడా మెత్తగా ఉంటాయి. అసలు రెండు వేలతో తుంచితే తునిగేలాగానే ఉంటాయండి, అంత బాగుంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే, ఈ చిట్కా మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల చాలా మందికి ఈ వీడియో వెళ్తుందండి. ప్లీజ్ లైక్ చేయండి. ఇదిగో చూడండి, ఇలా చాలా స్మూత్గా వస్తాయండి. ఇది ఒక మంచి టిప్ అండి, నచ్చింది కదా. ఇప్పుడైతే సెకండ్ టిప్ అండి. సెకండ్ టిప్ ఏంటంటే, మనం ఇంట్లో మామూలుగా నెల అయిపోయేసరికి, నెలాఖరు వచ్చేసరికి పేస్ట్లు అవన్నీ అయిపోతుంటాయి కదా. ఇప్పుడు మనం ఇది అయిపోయిందని కట్ చేసి దాంట్లో చాలా ఇబ్బంది పడుతుంటాము. మనకు ఇలా అయిపోయినా కూడా మనకు ఇంకా 2 డేస్కి వచ్చేంత పేస్ట్ ఉంటుందండి. అది ఎలా తీసుకోవాలంటే, అట్లకర్ర ఉంటుంది కదా, మనం చపాతీలు కానీ రోటీలు కానీ కాల్చేది, అది తీసుకొని ఇలా లాస్ట్ నుంచి ముందరి మూత వరకు ఇలా అంటూ ఉండండి. అక్కడ ఎక్కడైనా ఉండే పేస్ట్ అంతా వచ్చేస్తుంది. మనకు చాలా డబ్బులు కూడా సేవ్ అవుతాయి కదండి. 2 రోజులు ఎక్స్ట్రా అయ్యేటంత పేస్ట్ ఉంటుందండి దీంట్లో. మనం తెలియక అలానే పడేయడము, లేదంటే దాన్ని కట్ చేసి అయినా కూడా పూర్తిగా అయితే రాదండి. ఇలా అనేసేయండి, పూర్తిగా వస్తుంది. ఇప్పుడైతే చూడండి, ఎక్కడ కానీ ఏం లేదు, మీకు లాస్ట్లో చూపిస్తున్నా చూడండి. ఇప్పుడైతే చూడండి, ఒత్తితే అయిపోయింది అనుకునే పేస్ట్లో ఇంకా మనకు 2 రోజులకు సరిపడేంత పేస్ట్ వచ్చిందండి. చాలా బాగుంది కదా ఈ చిట్కా అయితే, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. Thanks అండి, లైక్ చేసినారని అనుకుంటున్నాను. ఇప్పుడైతే ఇంకా మూత పెట్టేసుకొని ఒక 2 డేస్ వరకు మళ్ళీ మనం వాడుకోవచ్చండి, ఏ ఇబ్బంది లేకుండా. మళ్ళీ మన ఇంట్లోకి 2 డేస్ అవుతుందండి. థర్డ్ చిట్కా అండి. ఇప్పుడైతే మనము ఈ చిట్కా అయితే మీకు కూడా చాలా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఏంటంటే మనం ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నప్పుడు కానీ, లేదంటే మనం బ్యాగులో అన్ని లగేజ్ సర్దుకునేటప్పుడు ఇలా సర్దుకోవాలంటే ఇలా అన్నీ కలిపి పెడితే ముళ్ళు పడి గందరగోళం అయిపోతాయి కదండి. ఏది తీసుకోవాలనేది అర్థం కాదు. మనకు బయటికి వెళ్ళినప్పుడు కూడా చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే ప్రతి ఒక్కటి ఏ దానికి అది సపరేట్గా చేసుకొని చూడండి ఇలా చుట్టేసుకొని ఒకటి రబ్బర్ బ్యాండ్ వేసుకోవాలండి. ఇలా రబ్బర్ బ్యాండ్ వేసుకుంటే ఏ దానికి మనకి ఏది కావాలంటే అది తీసుకోవచ్చండి. ఇయర్ ఫోన్స్ కావాలంటే ఇయర్ ఫోన్స్, ఛార్జర్ వైర్ కావాలంటే ఛార్జర్ వైరు. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళినా ఇవన్నీ కంపల్సరీగా తీసుకుపోవాలి కదండి. ఇలా చేసుకొని ఇలా ప్యాక్ చేసుకొని తీసుకొని వెళ్ళండి. మీకు ఏది కావాలనిపిస్తే అప్పుడు అది తీసుకొని ఇయర్ ఫోన్స్ అయితే ఇయర్ ఫోన్స్ వాడుకోవచ్చు, ఛార్జింగ్ వైర్ కావాలంటే ఛార్జింగ్ వైర్ వాడుకోవచ్చు అండి. ఈ చిట్కా అయితే బాగుంది కదా. చూడండి అన్నీ ఇలా మనం చుట్టేసి పెట్టుకున్నామంటే మనం క్యారీ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుందండి. మనం బట్టలు సర్దుకున్నప్పుడు కూడా అన్నీ చిందరబందరగా కాకుండా ఇలా నీట్గా సర్దుకుంటే బాగుంటుంది. చూడండి నేనైతే దేనికి దేనికి సపరేట్గా పెట్టేసినాను. చూడండి ఇంతకుముందు అంత గందరగోళంగా ఉన్నాయి కదా, ఇప్పుడు చూడండి చాలా నీట్గా ఉంటాయి. మనం బ్యాగ్లో సైడ్కి వేసేసుకున్నామంటే మనకి ఏది కావాల్సి అది తీసుకోవచ్చండి. ఈ చిట్కా కూడా మీకు నచ్చింది కదా, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసినారు కదా, లైక్ చేసినారు కదండి. ఇప్పుడైతే ఈ ఫోర్త్ టిప్ అండి. ఇప్పుడు ఫోర్త్ టిప్ ఏంటంటే మనము స్పెట్స్ ఉంటాయి కదండి. స్పెట్స్ మనం పెద్దవాళ్ళు కానీ, పెద్దవాళ్ళు కొద్దిగా అంటే ఏజ్డ్ పర్సన్స్ ఉంటారు కదా, వాళ్ళు ఇలా చదువుకునేటప్పుడు ఇలా కిందికి పడుతుంటాయి. లేదంటే మనం చిన్నపిల్లలకి పెట్టినప్పుడు కూడా ఇలా వంగితే కిందికి పడిపోతుంటాయి. లేదంటే బండి మీద వెళ్ళినప్పుడు కూడా కిందికి పడిపోతుంటాయి. అలా పడకుండా ఉండాలంటే ఏం చేయాలంటే మనం రబ్బర్ బ్యాండ్లు ఉంటాయి కదండి, అవి తీసుకొని ఇలా చివరన ఇలా రబ్బర్ బ్యాండ్ వేసేసేయాలి రెండు సైడ్లకి. అలా వేయడం వల్ల మనకి ఏంటంటే యూజ్, మనం వంగినప్పుడు కానీ స్పెట్స్ అనేది ముందరికి పడకుండా రాకుండా ఉంటాయి. పెద్దవాళ్ళు అయితే చదువుకుంటూ ఉంటారు కదా, అంటే ఏదైనా బుక్స్ చదువుతూ ఉంటారు కదా, వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది. ఇంకా చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా వేసుకొని మనం పెట్టుకున్నామంటే ఎంతసేపు ఉన్నా ముందరికి పడవు, కిందికి పడిపోవండి. ఇదైతే చాలామందికి చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ బాగా యూజ్ అవుతుంది. మీకు నచ్చితే ఈ చిట్కాని ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ వీడియోను. తర్వాత నెక్స్ట్ టిప్ అండి, ఫిఫ్త్ టిప్. ఈ టిప్ ఏంటంటే ఇదిగోండి, మనమైతే ఇప్పుడు బుక్స్ చదువుతూ ఉంటాము. చదివేటప్పుడు మధ్యలో ఇంతవరకు చదివిన తర్వాత ఇంకా మళ్ళీ రేపు చదువుదాంలే అనుకుంటాము. అలాంటప్పుడు మధ్యలో పెన్ను పెట్టినామంటే మనం బుక్స్ పట్టుకునేటప్పుడు అలాంటప్పుడు జారిపోతుందండి. మనం ఎంతవరకు చదివినామనేది మళ్ళీ వెతుక్కోవాల్సి వస్తుంది. అలా కాకుండా మనం తలకు పెట్టుకుంటాం కదండి పిన్స్, ఇవి ఏం చేయాలంటే ఇవి మామూలుగా పాతవి ఉంటాయి కదా, కలర్ పోయినటివి, అలాంటివి వేస్ట్ కాకుండా ఇలా మనం చదువుకునేటప్పుడు ఇలా బుక్స్కు పెట్టేసినామంటే ఈరోజు ఎంతవరకు ఏ పేజీ వరకు చదివినాము అనేది రేపు మనం ఈజీగా తీసుకోవచ్చండి. మనం ఇవి అయితే కింద పడిపోవు అనమాట. మనము పెన్స్ పెన్సిల్స్ ఏవో ఒకటి పెట్టేసినామంటే అవి జారి పడిపోతుంటాయి, మళ్ళీ వెతుక్కోవాల్సి వస్తుంది.
చూడండి, పిన్ను ఇలా కావాలంటే ఇలా పెట్టుకోవచ్చు, ఇటు సైడ్ నుంచి కావాలంటే ఇటు సైడ్ నుంచి పెట్టుకోవచ్చు. ఇలా పెట్టేసుకున్నామంటే మనకు రేపు ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలనేది చాలా ఈజీగా అర్థమైపోతుందండి. ఇక్కడ వరకు చదివినామనేసి ఏ పుస్తకాలైనా ఏవైనా సరే మీరు చదువుకునేటప్పుడు ఇలా ఈ చిట్కాను పాటించండి, మీకైతే చాలా యూజ్ అవుతుంది. ఎక్కువగా బుక్స్ చదివే వాళ్ళకైతే ఇది చాలా యూజ్ అవుతుందండి. ఇలా పెట్టేసుకొని మళ్ళీ రేపు మనం స్టార్ట్ చేసేటప్పుడు ఒక పిన్ను దగ్గర తీస్తే వస్తుందండి. ఈ చిట్కా నచ్చితే లైక్ చేయండి. తర్వాత నెక్స్ట్ టిప్ అండి, సిక్స్త్ టిప్పు. మనం రిమోట్ ఉంటుంది కదా, ఆ రిమోట్ మనము ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు దీన్ని కింద పడేయడము, దీంతో ఆడుకోవడము, మనం ఎన్నిసార్లు ఎత్తిపెట్టినా కూడా పిల్లలు తీసుకోవడము ఆడుకోవడం చేస్తుంటారు కదా. అలా చేసి కింద పడేసినప్పుడు దాంట్లో ఉండే బ్యాటరీలన్నీ పడిపోతుంటాయి అన్నమాట. అలా మనం పిల్లలు ఆడుకున్న కింద పడినా ఏం కాకుండా ఉండాలంటే ఇలా హెయిర్ బ్యాండ్స్ ఉన్నాయి, అంటే రబ్బర్ బ్యాండ్స్ ఉన్నాయి కదండి, ఆ రబ్బర్ బ్యాండ్స్ ఇలా వేసేసుకోవాలి. ఇలా కింద ఒకటి పైన ఒకటి ఇలా వేసేసుకున్నామంటే మనము చిన్నపిల్లలకి ఇచ్చినా కూడా కింద పడేసిన బ్యాటరీలు అనేవి పోవు. చూడండి, ఇలా వేసి మామూలుగా మనం రబ్బర్ బ్యాండ్స్ వేసినాం కాబట్టి కింద కూడా కొద్దిగా గ్రిప్ ఉంటాయి. ఇలా వేసి రుద్దినా కూడా రిమోట్కి ఏమి కాదనమాట. ఈ టిప్ అయితే మీకు కూడా నచ్చిందా? చిన్నపిల్లలు ఉండే వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుందండి. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్, సెవెంత్ టిప్పు. ఇది ఏంటంటే మనం రాత్రి అన్నం చేసుకుంటాము, మిగిలిపోతుంది కదా, ఉదయం ఏదో లెమన్ రైస్ ఏదో ఒకటి ఫ్రై రైస్ కలుపుకుందామని అనుకుంటాము. కానీ మనము ఉదయం లేసేసరికి అంతా చీమలు పడుతుంటాయి అన్నానికి. అలా చీమలు పడితే మనం కలుపుకోవడానికి కూడా అంత ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. అప్పుడు మనం ఏం చేయాలంటే ఇలా అన్నం మిగిలితే మనం చీమలు పట్టకుండా జాగ్రత్తగా పెట్టుకోవాలంటే ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని ఇలా గిన్నెను పెట్టేసుకున్నామంటే ఇంకా మనకు అస్సలు చీమలు పట్టవండి. మనం ఉదయం లేచిన తర్వాత మనకి ఇష్టం వచ్చిన రైస్ కలుపుకోవచ్చు. అన్నం మిగిలినప్పుడు వేస్ట్ కాకుండా ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. మరుసటి రోజుకి మనకి ఏదో ఒక దానికి పనికి వస్తుంది అనమాట. చూస్తున్నారు కదండి, ఈ చిట్కాలు మీకు నచ్చినట్టయితే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Hasini Rachapudi.